వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం మంగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవానికి విచ్చేసిన సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కార్యక్రమంలో సహచర మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, స్థానిక శాసన సభ్యులు తుది మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి, అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎన్ కీమ్య నాయక్, అదనపు collector local bodies Yadaiah, market committee chairman Srinivas Goud, party కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గుండె బలమే, పాపల్ల దాసేటి ప్రేమ గుణమే.
కూడా మనము ఈ జిల్లాలో కానీ ఎక్కడైనా సరే రాష్ట్రంలో కూడా మనకు విధి విధానాలు ఖరారు చేయడం జరిగింది. ఒక ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. కాబట్టి.
కొంచెం వెనక్కి sir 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 M L A గారు సార్ అందరు.
క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఒక విడత ఇచ్చాం, రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాం. మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యం పేదోళ్లకు కూడా ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యక వదిలేస్తే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులో పదిహేడు లక్షల మందికి పిల్ల పుట్టినా కోడలొచ్చినా వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం రైతు బంధు ద్వారా ఎకరానికి రెండు పంటలకి పదివేల రూపాయలు ఇస్తే, మీరెన్నుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎకరానికి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి మొదటి మొన్ననే ఒక నెల క్రితం తొమ్మిది రోజుల తూచా తప్పకుండా ఇల్లు ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని మన ప్రభుత్వాలదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇల్లు ఇవ్వటమే కాదు, ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ మన్ని హేళన చేశారు. కట్టండి కట్టండి పునాదులు కట్టండి, మీరు అప్పులు అప్పుల పాలవుతారని చెప్పారు. ప్రభుత్వం డబ్బు లేదని కూడా మన్ని హేళనగా మాట్లాడారు. అయినా మాటలు తక్కువ చెప్పి చేతలు ఎక్కువ చేయాలని మన ప్రభుత్వం ప్రతి సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఏ లెవెల్లో ఇల్లు కడితే, ఫౌండేషన్ కడితే లక్ష, స్లాబ్ వేసే లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, గృహప్రవేశం అప్పుడు మరొక లక్ష, మొత్తం ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం ప్రతి సోమవారం ఎంత అప్పైనా తల తాకట్టు పెట్టైనా పేదవాడికి నొప్పి కలిగించొద్దు. ఈ ఇల్లు కూడా ఒకసారి ఇచ్చాం అయిపోయింది మా దగ్గర అనేది లేదు. విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలుపుతూ, మీ దీవెనలతో ఈ ప్రభుత్వం ఈనాడుంది, మీ ఆశీస్సులతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీ సెల్లో టింగ్ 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 అంటూ మోగే విధంగా డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. చివరగా ఇందిరమ్మ ఇల్లు, ఇందాక మిత్రులు చెప్పినట్లు పది సంవత్సరాల్లో నిజంగా వాళ్ళు సంవత్సరానికి రెండు లక్షల ఇల్లు చొప్పున కట్టినా పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్ళందరికీ ఇల్లు వచ్చి ఉండేది. కానీ పేదోడికి ఇల్లు ఇస్తే నాకేం కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే నాకు కమిషన్ వస్తుందని ఆ మహానుభావుడు ఆ దొర కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపాడు తప్ప పేదోడి ఆత్మ గౌరవంగా చూసుకునే ఇల్లును కూడా కట్టించలేని దౌర్భాగ్య ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాడు మొదటి విడత నాలుగున్నర లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల విడతల మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. ఇందాక మెగారెడ్డి అన్నాను అడిగినట్లు ఇంకా మూడు విడతల్లో రాబోయే రోజుల్లో అర్హులైన ప్రతి పేద
చేయలే. అది కూడా ఏ పరిస్థితుల్లో? తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి రెండు రెండు జూన్ రెండు వేల పద్నాలుగు సంవత్సరం నాడు ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం డెబ్బై వేల కోట్లు ఉంటే ఎనిమిది లక్షల కోట్లు అదనంగా అప్పు చేసి ఇవాళ నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల వడ్డీ ఈ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వడ్డీ కట్టే తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన తర్వాత కూడా ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం అన్న మాటకు కట్టుబడి ఈనాడు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టి రాష్ట్రం మొత్తంలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యాన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మొదలుపెట్టే కార్యం చేయడం జరిగింది. ఇదే కాకుండా రుణమాఫీ, రైతు భరోసా, ఆర్టీసీ బస్సులు ఫ్రీ. ఇప్పుడు చేయాలి, ఇంకా చేతులు లేస్తలేవు. జై కాంగ్రెస్. ఈనాటి మంగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం గృహ ప్రవేశాల కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మీ అభిమాన నాయకుడు, పోరాట యోధుడు, మా తమ్ముడు మేఘన్న మేఘారెడ్డి గారు. అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరొక పోరాట యోధుడు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి తపన పడ్డ వ్యక్తి, హౌసింగ్ మినిస్టర్ నితిన్ పరమేశ్వర గారు, మరొక యువ మంత్రి శ్రీహరి గారు, పేదల అభివృద్ధి కోసం తపన పడుతున్న వ్యక్తి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ఆర్ఎస్ సురభి గారు, జిల్లా డీసీ బ్యాంక్ అధ్యక్షులు.
సభాధ్యక్షుడు మా అన్న మేఘారెడ్డి గారికి. అందుకే ఒక రెండు నిమిషాలు ఒక్కొక్క నిమిషాలు మాట్లాడుకుని దయచేసి ఈరోజు ఇంకా ఆరు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా అన్నది భావించొద్దు. ఈరోజు మన గ్రామానికి, మంగంపల్లి గ్రామానికి వచ్చేసిన మా అందరి ఆప్తులు, తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల మంది పేద మందికి ఇల్లు కట్టించాలి, ఆర్థిక పరిస్థితి ఇంత బాగాలేకున్నా కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టి ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గానికి దాదాపు మూడు వేల ఐదు వందల ఇల్లు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ప్రతి ఇంటిని ఐదు లక్షల రూపాయలతో ముఖాలు చూసి బొట్టు పెట్టలే, కాంగ్రెస్ పార్టీకి పంచపక్షాలు బొట్టు పెట్టలే, ఏ పార్టీ చూడలే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ముఖాలు చూసి బొట్టు పెట్టకుండా పేదవారికి ఇల్లు ఇచ్చారో, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మన పొంగులేటి ఖచ్చితంగా పేదోనికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ తీసుకున్న ఒక చక్కని కార్యక్రమం ఎవరు ఊహించలే. గతంలో టీఆర్ఎస్ వాళ్ళు ఈ రెండు మైకులు.
సీఆర్ గారికి, అలాగే శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, ఇక్కడ ఉన్న అధికారులకి, విలేకరులకు, ముఖ్యంగా ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఏదైతే మన రాష్ట్రాన్ని ముఖ్యమైన స్కీమ్ ఉందో దాంట్లో మన వనపర్తి జిల్లాలో ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మనకు శాంక్షన్ రానున్న ఆరు వేల ఒక వందల ఇరవై ఏడు.